అహల్య అతిథి సూపర్ మార్కెట్లో ఉండడం చూసి షాపింగ్ చేస్తున్న అతిథి దగ్గరికి వెళ్ళి అహల్య అతిథి అని పిలుస్తుంది. కానీ అహల్య ముఖం చూడగానే అతిథి ముఖం చిట్లించుకొని అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ప్లీజ్ అతిథి, నా మాట విను ప్లీజ్ అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అహల్య. కానీ వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది అతిథి. అప్పుడు అహల్య, ప్లీజ్ అతిథి, నేను చెప్పే మాటలు విను, ఒక్క 6 నెలలు ఓపిక పట్టు అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అహల్య. 6 నెలలు, 6 నెలలు ఏంటి నాకు ఈ టార్చర్, 6 నెలలలో ఏం జరుగుతుంది, ఛీ, ఇక్కడికి వచ్చినా కూడా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు అంటూ అహల్య అక్కడ ఉండగానే అహల్యని విడిపించుకొని అక్కడి నుండి అతిథి కోపంగా ఎంట్రన్స్ వైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఒక వ్యక్తి నలుగురు రౌడీలతో కలిసి ఎంట్రన్స్ నుండి లోపలికి వస్తూ ఉండగా చూడకుండానే అతిథిని గుద్దేస్తాడు. ఇక తనని ఎవరు గుద్దారా అని చూసి ఆ వ్యక్తిని చూసి ముఖం చిట్లిస్తూ నువ్వా అని అడుగుతూ ఉంటుంది అతిథి. అతను చిటిక వేస్తూ అతిథిని పిలుస్తూ నా నేనే. అప్పుడు నువ్వు నీ లవర్ కలిసి నాకు ఎంత అవమానం చేశారే, నువ్వు నీ లవర్ కలిసి చేసిన అవమానానికి ఇప్పుడు నీపై రివెంజ్ తీర్చుకోవాలనుంది అంటూ అతిథిని పైనుండి కింది దాకా చూస్తూ అతిథి చేపట్టుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారు అక్కడ రౌడీలు. అది అహల్య చూస్తుందా? అహల్య అతిథిని కాపాడగలదా? బేబీ డెలివరీ తర్వాత బిడ్డని గౌతమ్కి ఇచ్చేసి అహల్య వెళ్ళిపోతే గౌతమ్ ఒప్పుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.